Welcome back to my channel Hesh amma vlogs. Hello everyone, ఈరోజు నేను శారీ ప్రీ ప్లీటింగ్ ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఎలాంటి టేప్ లేకుండా మీ శారీ అన్నది ప్రీ ప్లీటింగ్ చేసుకోవచ్చండి. జస్ట్ త్రీ పిన్స్ ఉంటే చాలండి, మీరు ఈజీగా ప్రీ ప్లీటింగ్ అనేది చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ పిన్ వచ్చేసి మనం పళ్ళు పార్ట్ దగ్గర సెట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను పళ్ళు లెంత్ చెక్ చేస్తున్నాను. కొంతమంది పళ్ళు లెంత్ ఎక్కువ పెట్టుకుంటారు, కొంతమంది షార్ట్గా పెట్టుకుంటారు. సో మీకు ఎక్కడ వరకు కావాలి అంటే అక్కడ వరకు చూసుకొని లెంత్ చూసుకొని ఫస్ట్ పిన్ అనేది మనం పెట్టుకోవాలండి. షోల్డర్ దగ్గర పెట్టుకోవాలి. సో ఇక్కడ నేను ఫస్ట్ పిన్ షోల్డర్ దగ్గర అయితే పెడుతున్నానండి. సో మనకి ఫస్ట్ పిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సెకండ్ పిన్ వచ్చేసి మనం పళ్ళు పార్ట్ని అలాగే ఉంచేసి శారీని ఇలా బ్యాక్ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ రైట్ థై ఉంటుంది కదండి, రైట్ థై రైట్ థై దగ్గర ఇలా సెకండ్ పిన్ అనేది పెట్టుకోవాలి. సో ఇప్పుడు టూ పిన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి. థర్డ్ పిన్ వచ్చేసి కట్ చెంగు తీసుకోవాలి. ఇట్లా కట్ చెంగు దగ్గర ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అంటే కట్ చెంగు బెల్లీ బటన్ ఉంటుంది కదండి, బెల్లీ బటన్ నుంచి స్టార్ట్ చేసి బెల్లీ బటన్ వరకు పెట్టాలి. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా బెల్లీ బటన్ నుంచి బెల్లీ బటన్ వరకు పెట్టి ఒక జాన వరకు పెట్టాలండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా జాన, అట్లా జాన వరకు పెట్టి థర్డ్ పిన్ అనేది అక్కడ సెక్యూర్ చేసుకోవాలి. మనకి త్రీ పిన్స్ పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఫస్ట్ పిన్ దగ్గరికి వద్దాం. ఫస్ట్ పిన్ పెట్టుకున్న దగ్గర మనం పళ్ళు ప్లీట్స్ సెట్ చేసుకోవాలండి. పళ్ళు సైజ్ వచ్చేసి మీ ఇష్టం అండి. కొంతమంది సైజ్ ఎక్కువ పెట్టుకుంటారు, కొంతమంది చిన్న సైజ్ పెట్టుకుంటారు. సో మీకు ఎంత కావాలంటే చూసుకొని అంత పెట్టుకొని సెట్ చేసుకోండి. ఇక్కడైతే నేను టేబుల్ మీద పెట్టుకొని సెట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర కూడా ఇలా టేబుల్ ఉంటే టేబుల్ మీద పెట్టుకొని సెట్ చేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది ప్లీట్స్ సెట్ చేసుకోవడం అనేది. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ప్లీట్స్ అలా సెట్ చేస్తుంటే దానిని పుష్ అండ్ హోల్డ్ మెథడ్ అంటారు. సో మాకు ప్రీ ప్లీటింగ్ క్లాస్లో అయితే చెప్పారండి. సెట్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. సెట్ చేసుకున్న తర్వాత ఐరన్ అనేది చేసుకోవాలి. సో ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఐరన్ బాక్స్ ఉంటుంది కదా, సో ఐరన్ అయితే చేసుకోండి. ఇక్కడ నేను స్టీమ్ ఐరన్ అయితే చేస్తున్నాను. మీరు మీ దగ్గర నార్మల్ ఐరన్ బాక్స్ ఉన్నా పర్లేదండి, నార్మల్ ఐరన్ అయినా చేసుకోవచ్చు. ఇన్కేస్ మీ దగ్గర ఐరన్ బాక్స్ లేకపోతే చేత్తో అయినా ఇలా అంటూ ఉంటే స్టిఫ్గా అయితే వస్తుందండి. సో ఐరన్ చేసుకున్న తర్వాత క్లిప్ తీసేసి నేను అక్కడ ఒక పిన్ సెక్యూర్ చేస్తున్నా, ఎందుకంటే ప్లీట్స్ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయి. మనం బాక్స్ ఫోల్డింగ్ అనేది చేయాలి కాబట్టి చేస్తున్నప్పుడు ప్లీట్స్ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయి. అలాగే మిడిల్లో కూడా ఒక పిన్ అయితే సెక్యూర్ చేసుకోవాలి. సో ఐరన్ చేశాను కదా, ఎక్కడి వరకు అయితే ఐరన్ చేసుకున్నానో అక్కడ వరకు ఇంకో పిన్ అనేది పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా ఇంకో పిన్ అనేది పెట్టుకోవాలండి. I hope మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్లో అడగండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో ఇక్కడ పిన్ అనేది సెక్యూర్ చేయడం అయితే అయిపోయిందండి. సో ఇప్పుడు పళ్ళు పార్ట్ని కొంచెం ముందుకు జరిపి మనం ఫస్ట్ పెట్టుకున్న పిన్ ఉంటుంది కదండి, ఫస్ట్ పెట్టుకున్న పిన్ వరకు మనం పళ్ళు అనేది ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ పిన్ వచ్చేసి ఫస్ట్ మనం పెట్టుకున్నాం కదా, ఆ పిన్ అనమాట. సో అక్కడ వరకు మనం పళ్ళు అనేది సెట్ చేసుకొని ఐరన్ చేసుకోవాలి. సో నేనైతే సెట్ చేసుకున్నాను. ఇక్కడ లెంత్ కూడా చెక్ చేసుకుంటున్నాను కరెక్ట్గా వచ్చిందా లేదా అని. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ ప్లీట్స్ మనం సెట్ చేసుకోవాలి. ఇది కూడా నేను టేబుల్ మీద అరేంజ్ చేసి సెట్ చేస్తున్నాను. ఇది ప్లీట్స్ వచ్చేసి ప్లీట్కి ప్లీట్కి మధ్య గ్యాప్ సేమ్ ఉండాలండి. సేమ్ ఉంటేనే మనకి చాలా నీట్గా ఈవెన్గా కనిపిస్తుంది, లేదంటే చాలా అన్ఈవెన్గా కనిపిస్తూ ఉంటుందండి. ప్లీట్కి ప్లీట్కి మధ్య సేమ్ గ్యాప్ అయితే ఉండాలండి. సో నేను అదే ఇక్కడ సెట్ చేసి ఐరన్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలా సెట్ చేసి నీట్గా ఐరన్ అయితే చేయాలి. సో ఇక్కడ నేను ఐరన్ చేస్తున్నానండి. ఇది ఎక్కడి వరకు సెట్ చేయాలని చాలామందికి డౌట్ ఉంటుంది. ఈ చెస్ట్ ప్లీట్స్ వచ్చేసి మనం వన్ అండ్ హాఫ్ ఎల్బో వరకు అయితే మనం సెట్ చేసుకొని ఐరన్ చేసుకోవాలి. First one elbow and second ఎల్బోలో half వరకు, అలా వన్ అండ్ హాఫ్ ఎల్బో వరకు తీసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. చెస్ట్ ప్లీట్స్ ఇక్కడ మనం రైట్ హ్యాండ్ ఉంటుంది కదా, టర్న్ తీసుకుంటాం కదా, అక్కడ వరకు అయితే మనకి వస్తుంది వన్ అండ్ హాఫ్ ఎల్బో తీసుకుంటే. సో ఇక్కడ నేను మళ్ళీ చెక్ చేస్తున్నాను కరెక్ట్గా వచ్చిందా లేదని. పళ్ళు లెంత్ కరెక్ట్గా వచ్చింది, అలాగే చెస్ట్ ప్లీట్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఇక్కడ నేను బ్యాక్ సైడ్కి తీస్ పెడుతున్నాను కదా శారీని, అక్కడ వరకు అయితే వస్తుందండి మనం వన్ అండ్ హాఫ్ ఎల్బో వరకు తీసుకుంటే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం సెంటర్ ప్లీట్స్, సెంటర్ ప్లీట్స్ వచ్చేసి మనం సెకండ్ పిన్ థర్డ్ పిన్ మధ్యలో మనం సెంటర్ ప్లీట్స్ అనేది పెట్టుకోవాలి. సో ఈ సెంటర్ ప్లీట్స్కి సైజ్ కూడా ఏం లేదండి. కొంతమంది ఎక్కువ పెద్దవి పెట్టుకుంటారు, కొంతమంది చిన్నవి పెట్టుకుంటారు, అది మీ ఇష్టం అండి. సో ఇది కూడా నేను టేబుల్ మీద పెట్టి అరేంజ్ చేస్తున్నాను. సో ఇవి కూడా ప్లీట్కి ప్లీట్కి గ్యాప్ సేమ్ ఉండాలండి, సేమ్ ఉంటేనే బాగుంటుంది. సో మధ్యలో ఇలా సెట్ చేసుకున్న తర్వాత మధ్యలో ఒక పిన్ అయితే సెక్యూర్ చేస్తున్నాను. అలాగే ఫాల్ సైడ్ కూడా ఒక పిన్ సెక్యూర్ చేసుకోవాలి అండ్ టాప్ సైడ్ కూడా మనం పిన్ సెక్యూర్ చేసుకోవాలి. బాక్స్ ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు ప్లీట్స్ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయి. సో ఇక్కడితో అయితే మనకి ప్రీ ప్లీటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో బాక్స్ ఫోల్డింగ్ అండ్ అలాగే బాక్స్ ఫోల్డింగ్ చేసిన శారీని ఎలా కట్టుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో నెక్స్ట్ వీడియో మీరు చూడాలి అనుకుంటే please subscribe to my channel. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.
Stay tuned for part two. Thank you. Bye.